సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోల వేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. కార్తికేయుడు బ్రహ్మత్వమును పొందిన పుణ్యదినమే కార్తీక పౌర్ణమి. 19/11/2002వ సంవత్సరం కార్తీక పౌర్ణమి దివ్య సందేశము. కార్తీక పౌర్ణమి యొక్క అంతరార్థము ఏమనగా, ఈ రోజునాడు కార్తికేయుడగు కుమారుడు తన ఆధ్యాత్మిక గురువగు శ్రీదత్తుని చేత గురువుగా ప్రకటింపబడిన పుణ్యదినము. ఈనాడే కుమారుడు సుబ్రహ్మణ్యుడు అను పేరున శ్రీ దత్త సద్గురువుల చేత పిలువబడిన రోజు. అనగా బ్రహ్మత్వమును పూర్తిగా పొందినాడని అర్థము. కుమారస్వామి శ్రీ దత్త సద్గురువుల ఆధ్యాత్మిక శిష్యుడు. ఇతడు 6 కృత్తికలకు జన్మించెను. అందుకే కార్తికేయుడు అని పిలువబడెను. ఈ 6 కృత్తికలే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములనే 6 గుణములను సూచించును. మాయ నుండి సంభవించిన జీవుడే కుమారుడు. ఇతనికి గల 6 ముఖములు ఆ 6 గుణములను సూచించును. ముఖము అనగా ఆరంభము, అనగా ఈ షడ్గుణముల ప్రేరణయే ఆరంభములుగా కలిగి ప్రవర్తించువాడే జీవుడు. ఇట్టి ఈ జీవుడు సద్గురు సార్వభౌముడైన శ్రీదత్తుని ఆశ్రయించి హస్తములో శక్తిని అనగా భక్తిని ధరించిన వాడాయను. భక్తియే పరమాత్మను లభింపచేయు శక్తి. పరమాత్మ లభించినచో సర్వత్రా విజయమే. ఈ కుమారుడు మయూర వాహనుడై తన వాహనము యొక్క పాదముల చేత సర్పమును త్రొక్కించెను. మయూరము అనగా జ్ఞానము. ఏలననగా మయూరమునకు ప్రధాన లక్షణము పింఛము. ఆ పింఛములో ఒక కన్నుయున్నది, అదియే జ్ఞాననేత్రము. సర్పము అనగా వంకర టింకరగా పోవు చిత్తవృత్తి. జ్ఞానము చేత వంకరగా ప్రసరించు చిత్తవృత్తిని జీవుడు నియమించుటయే దీనిలోని అంతరార్థము. ఇతడు తారకాసుర్ని సంహరించెను.
తారక అనగా రెండు కన్నులలో రెండు గుడ్డులు అనబడు భాగములు. అసురుడు అనగా తమో గుణమైన అజ్ఞానము. ఈ రెండు కన్నుల యందు కప్పబడిన అజ్ఞానమే తారకాసురుని సూచించుచున్నది. అట్టి అజ్ఞానమును జయించిన జీవుడే తారకాసురుని సంహరించిన కుమారస్వామి. ఈరోజు కృత్తికలు అనబడు 6 నక్షత్రములు పూర్ణిమను చేరియున్నవి. కావుననే కార్తీక పూర్ణిమ అనబడుచున్నది. ఈ షట్కృత్తికలు షడ్గుణమయుడైన జీవుని సూచించును. పూర్ణిమ అనగా షోడశ కళా కళ్యాణ గుణ పరిపూర్ణుడైన శ్రీదత్త భగవానుడు. ఇట్లు కార్తీక శబ్దము జీవుని, పూర్ణిమ శబ్దము శ్రీదత్త సద్గురువుని సూచించుచున్నవి. జీవుడు శ్రీదత్త సద్గురువును ఆశ్రయించుటయే కార్తీక పూర్ణిమలోని అంతరార్థము. కార్తీక పూర్ణిమ బ్రాహ్మణుల పండగయని ధర్మశాస్త్రము చెప్పుచున్నది. దీని అంతరార్థమేమి? బ్రాహ్మణ శబ్దము యొక్క అర్థమేమి? బ్రాహ్మణుడు అనగా బ్రహ్మజ్ఞానము కలవాడు. అయితే బ్రహ్మము యొక్క తత్వము అనూహ్యమని అతర్క్య నైషా తర్కేణ నమేధయా యో బుద్ధేః పరతః ఇత్యాది శృతులు చెప్పుచున్నవి. మరియును యస్యామతం తస్య మతం అను శృతిలో బ్రహ్మమును తెలియలేమని తెలుసుకున్నవాడు మాత్రమే జ్ఞాని అని చెప్పబడుచున్నది. మరియును బ్రహ్మవిత్ బ్రహ్మైవ అనుశృతి బ్రహ్మమును గురించి బ్రహ్మమునకే తెలియునని చెప్పుచున్నది. మాంతు వేదన కశ్చన అను గీతయును ఇదే తెలుపుచున్నది. బ్రహ్మతత్వము తెలియబడనిది అయినచో బ్రహ్మజ్ఞానము అసంభవము కదా. బ్రహ్మజ్ఞానము కలవాడు ఎవ్వడునూ లేనిచో ఈ సృష్టిలో బ్రాహ్మణుడే లేడు. బ్రహ్మమైన శ్రీదత్త భగవానుడు ఒక్కడే బ్రాహ్మణుడు. ఈ బ్రాహ్మణులందరూ బ్రాహ్మణ బ్రువాహ నామమాత్ర బ్రాహ్మణులే అని స్మృతి తెలుపుచున్నది. కావున బ్రహ్మజ్ఞానము అనగా బ్రహ్మము యొక్క తత్వము యొక్క జ్ఞానము అని తీసుకొనినచో బ్రాహ్మణుడే లేకపోవును. పైసయూ లేని దరిద్రులలో 10 పైసలు కలవాడే ధనికుడైనట్లు కనీసము బ్రహ్మమును గుర్తుపట్టిన వాడు బ్రాహ్మణుడు అనవచ్చును. కావున బ్రహ్మజ్ఞానము అనగా బ్రహ్మము యొక్క అభిజ్ఞానము అను అర్థము తీసుకొనవచ్చును. ఈ కోటానుకోట్ల దేవతా స్వరూపములలో ఏ స్వరూపము బ్రహ్మము? ఇది గుర్తించిన చాలును. అట్టివాడు బ్రహ్మజ్ఞాని యగును.
బ్రహ్మము మూడు ప్రాపంచిక బంధములతో పోటీపడును. బ్రహ్మము యొక్క నిర్వచనమేమి? ఏకమేవ అద్వితీయం బ్రహ్మ. బ్రహ్మము అనగా ఒకే ఒక వ్యక్తి, ఒకడే పరమాత్మ అని అర్థము. యతో వా ఇమాని భూతాని జాయంతే అని శృతియు, ప్రభవః ప్రళయస్థథా మయి సర్వమిదం ప్రోక్తం అను గీతయును, జన్మాదస్య యతః అను బ్రహ్మసూత్రమును బ్రహ్మమును గుర్తించు ఏకైక లక్షణమును ఘోషించుచున్నవి. శృతి, గీత, బ్రహ్మసూత్రములే ప్రస్థానత్రయమును పవిత్ర గ్రంథములు. ఆ గుర్తించు లక్షణము ఏమనగా ఒకే ఒక స్వరూపము ఈ సర్వ సృష్టిని పుట్టించి పాలించి లయింపచేయుచున్నది అని అర్థము. వీటి ఆధారముగా శ్రీదత్తుడే పరబ్రహ్మమని గుర్తించుటయే బ్రహ్మజ్ఞానము. ఈ దత్త పరబ్రహ్మము అత్రి అనసూయలకు మొట్టమొదట దర్శనమిచ్చెను. ఆయన జన్మలేని వాడగుట చేత దత్తపుత్రునిగా స్వీకరించి సేవించి వారు తరించిరి. మరి భూలోకమున ఉండు మానవుల గతి ఏమి? అత్రి అనసూయల వలె తీవ్ర తపస్సును చేయుటకు వారికి శక్తి లేదు కదా అని సందేహము కలిగినది. ఇక్కడ తపస్సు అనగా భగవంతుని దర్శించుటకు ఏర్పడిన తపన అంతే తప్ప అన్నపానాదులు వదలి శరీరమును హింసించుట కానే కాదు. ఆ తపనలో అన్నపానాదులు విస్మరించవచ్చును, అంతేకాని బలవంతముగా వాటిని వదిలివేయుట కాదు. ఆ తపనచే ఏర్పడిన జ్వరమే శరీర బాధ కావచ్చును, అంతేకాని అగ్నుల మధ్య కూర్చుని శరీరమును కాల్చుకొనుట కాదు. కావున మనము అంత తపస్సు చేయలేము అన్నప్పుడు అంత తపన మనకు పుట్టదు అనియే గదా అర్థము. మనకు అంత తపన భార్యాపుత్ర ధనాదులపై కలదు. దారేషణ, ధనేషణ, పుత్రేషణ అనునవి మూడును బలమైన సంకెళ్ళు. ఒక ఊరిలో అందరికన్నా బలవంతుని ఓడించినచో అందరినీ ఓడించినట్లే కదా. కావున ఈ మూడింటిపై గల మమకారము కన్నను శ్రీదత్తునిపై గల మమకారము ఎక్కువ అని నీవు నిరూపించినప్పుడు మిగిలిన మమకారములన్నింటికంటే స్వామి ఎక్కువ అని నిరూపించ పని లేదు. కావున స్వామి ఈ మూడింటితో పోటీ పడును. కొందరు ధనబంధములను దాటగలుగుతున్నారు, మరికొందరు భార్యాభర్తల బంధములను కూడా దాటగలుగుతున్నారు. కానీ సంతాన బంధమును ఎవ్వరూ దాటలేకపోతున్నారు.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.